Welcome welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం రెసిపీ పాలక్ పచ్చెనపప్పు కర్రీ చేసుకున్నామండి. ఇది సేమ్ మటన్ కర్రీ లాగే ఉంటుందండి. మనకు రోటీ, పుల్కా, చపాతీలోకి, రైస్లోకి చాలా టేస్టీగా కరంగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. పచ్చెనపప్పు టేస్ట్ ఉంటుందండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి. చాలా అద్దరిపోతుందండి. వేడిగానే ఉందండి. Thank you. First అయితే మనం ఒక చిన్న గ్లాస్తో మనం పచ్చెనపప్పు తీసుకోవాలండి. పచ్చెనపప్పు తీసుకున్న తర్వాత మనమైతే రెండు ఈజీలు రెండు రావాలి. ఈజిల్స్ వచ్చినాయండి, సీటీలు వచ్చినాయి. నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఇది పక్కన పెడదాం. చూడండి, మనం కడాయి అయినా గిన్నె అయినా ఏదైనా పెట్టుకోవాలండి. స్టవ్ పైన పెట్టుకున్న తర్వాత మనమైతే ఇందులోకి రెండు గరిటెల ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం బాగా వేడెక్కాలి. చూడండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం మీడియం సైజు ఒక ఉల్లిపాయ అయితే కోసుకొని వేసుకోవాలండి. అలాగే ఒక పచ్చిమిర్చి కోసుకొని వేసుకోవాలి మనం. చూడండి, ఇందుట్లో మెంతి ఆకులండి, మేతి అండి ఇది. నేను పచ్చిట్టి వేసుకుంటున్నాను, వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలా వేగిన తర్వాత మనం పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి, ఫ్రెష్ది. చూడండి, ఇలా వేగిన తర్వాత మనమైతే ఒక టమాటా ముక్కలు నేను కోసుకొని వేసుకుంటున్నానండి. ఇందులో కొద్ది కరివేపాకు వేసుకోవాలి. చూడండి, ఇలాగ వేయించుకునేటప్పుడు మనం ఇప్పుడు మసాలాలు వేసుకుందాం. పావు టీ స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. గరం మసాలా పావు టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే మసాలా పౌడర్ వేసుకోవాలి పావు టీ స్పూను. మసాలా పౌడర్ అండి అది పావు టీ స్పూన్ వేసుకున్నా. మటన్ మసాలా అండి పావు టీ స్పూన్ వేసుకున్నా. చూడండి, కొద్దిగా రాళ్ళుప్పు అయితే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నేను పెరుగు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా వేగేటప్పుడు మనం ఇప్పుడు మనమైతే రెండు కట్టలండి పాలాకు నేను తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసుకున్నాను. ఈ రెండు కట్టలు మనం ఇందుట్లో వేసేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మరి కొద్దిగా కారం వేసుకోవాలండి తగినంత. చూడండి, బాగా ఉడికింది మనకు పాలాకు ఈ టమాటా అంతాని. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందుట్లో చూడండి, మనమైతే పప్పు కుక్కర్లో పెట్టుకున్నాం కదండి, ఇలాగైతే అయింది. నేను మూత తీసుకున్నాను. ఈ పప్పుని మనం ఇందుట్లో వేసేసుకోవాలి. పచ్చెనపప్పుని నీళ్ళతో సహానే. మనకు కావాలంటే మసాలాలు పెట్టుకోవచ్చు, లేకుంటే తీసి పడేయచ్చండి. ఇందుట్లో వేసుకోవాలి. ఇప్పుడైతే మనం కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత మనం బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. చూడండి, బాగా కలుపుకున్న తర్వాత మనకు ఉప్పు సరిపోతే మనం వేసుకోవాలండి. ఇప్పుడైతే కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. చూద్దామండి, ఒక రెండు నిమిషాల పాటు అయితే ఉడికింది. చూసారా, ఇలాగైతే గట్టి పడింది, బాగుంటుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొద్ది కొత్తిమీర వేసేసుకుందాం. అంతే అండి, ఈ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. లై ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.